అండి. ఈరోజు అమలాపురానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కలిగి కొత్త నాయకత్వాన్ని దేవీప్రసాద్ గారి రూపంలో కోనసీమలోకి అడుగుపెట్టారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మొట్టమొదటిగా ఆయనకి కొనసాగుతాం పలుకుతూ ఉద్యమాల పురిటిగడ్డ అయినటువంటి కోనసీమ ప్రాంతం, దీన్ని రెండు దశాబ్ద కాలం పాటు మా అందరికీ కూడా జవసత్వాలు ఇచ్చినటువంటి దళితుల పోరాట యోధుడు హర్షాన్న కూడా ఇక్కడే ఉన్నాడు. మాకు చాలా గర్వంగా ఉంది. మాకు మా అన్న లోక్ గారు, మా కోనసీమలో కురువృద్ధుడు, మా పెద్ద ఆయన లోక్ గారు, మా బాబురావు అన్నయ్య తిరుపతి మోహను, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది పెద్దలందరూ కూడా వచ్చి ఉన్నారు. ఇప్పుడు మన ముందర ఉన్నటువంటి సవాలు ఏంటంటే, తెలంగాణలో మాలలు తక్కువ, ఆంధ్రాలో మాలలు ఎక్కువ. తెలంగాణలో మాలలు తక్కువైనప్పటికీ కూడా మనకు టార్గెట్ ఫిక్స్ చేశారు. మాలల యొక్క దమ్మేంటో తెలంగాణకి దుమ్ము లేపి చూపించారు అక్కడ. కానీ రేపు పదిహేనో తారీఖున ఆంధ్రాలో ఉన్నటువంటి మాలల దమ్మేంటో దుమ్ము లేపాల్సిన బాధ్యత, టార్గెట్ మన మీద ఉంది. విషయాలన్నీ కూడా ఆయన చెప్పాడు. మాలల మెడ మీద కత్తి వేలాడుతుంది. రాబోయే భవిష్యత్తు తరాలను సర్వనాశనం చేయడానికి రాజ్యాంగంలో మన కోసం అంబేద్కర్ ఇచ్చినటువంటి త్రీ ఫార్టీ ఆర్టికల్ని పక్కదో పట్టించేసి సుప్రీంకోర్టుకి అధికారం లేదు, ప్రధానమంత్రికి అధికారం లేదు, రాష్ట్రపతికి అధికారం లేదు, కానీ పార్లమెంటుకు ఉన్నది three forty three three forty వన్ని సమీక్షించేటువంటి అధికారం. దాన్ని కూడా లెక్క చేయకుండా మోదీ ఇచ్చినటువంటి స్క్రిప్ట్ని అక్కడ చంద్రచూడ్ చదివి ఇదే అనుకుంటే అది అబద్ధం. రాజ్యాంగం కానీ ప్రజాస్వామ్యం కానీ బతికే ఉంటాయనే రీతిలో మన పెద్దలందరూ కూడా లీగల్గా పోరాటం చేస్తున్నారు ఢిల్లీ లెవెల్లో. మనం ప్రజా పోరాటం చేసి ఆ నాయకులకి అండగా నిలబడి బాధ్యత మనమే ఉంది. మాల బుడ్డ మాల పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా రేపు పదిహేనో తారీఖులో, ఇప్పటికే ఇరవై రెండు కోనసీమలో అంబేద్కర్ జిల్లాలో ఇరవై రెండు మండలాలు భారీ ఎత్తున మేము గత పదిహేను ఇరవై రోజుల బట్టి నుంచి ప్రతి మండలం మండలం కూడా జల్లెడ పెట్టాం. అందరినీ కూడా ఈ పార్టీ ఈ కార్యక్రమం పట్ల మా కార్మోకనం చేసాం మేము. దాదాపు మాకు అందిన సమాచారం ప్రకారంగా దగ్గర దగ్గర పదిహేను నుంచి పద్దెనిమిది వేల వెహికల్స్ బయలుదేరుతున్నాయి. యాభై వేల మంది పైచిలుకు జనాభా బయలుదేరబోతోంది. వీళ్ళందరూ కూడా కోనసీమ ముఖద్వారమైనటువంటి రావులపాలెం మీదుగా అక్కడ ఈతకోట చేరుకుని ఈతకోటలో ఈ ఇరవై రెండు మండలాల బస్సులు వెహికల్స్ అన్నీ కూడా అక్కడే ఉంటాయి. మా కుల పెద్దలు అర్సన్ లాంటి వాళ్ళందరూ కూడా జెండా ఊపి అంబేద్కర్ జిల్లా ఉప్పును తరంగంలా బయలుదేరిందని చూపించే కార్యక్రమం చేయబోతున్నాం మేము. అందుకాబట్టి ప్రతి ఒక్కరూ మీరు వెళ్ళకెళ్ళిన తర్వాత మీకు తెలిసినటువంటి అందరినీ కూడా స్టిమ్యులేట్ చేయండి. మాకు ప్రజాప్రతినిధులు చాలా కొంతమంది సహకరిస్తున్నారు, కొంతమంది సహకరించినా సహకరించకపోయినా మాకు ప్రజలందరూ కూడా అండగా ఉన్నారు. విషయం అంతా కూడా వెళ్ళిపోయింది, గ్రామ గ్రామాన పొక్కింది. ఇవాళ ఆర్టీసీ వాళ్ళు కూడా బస్సు ఇచ్చేలా లేరు. మా ఈ లక్ష్మీపతి గారు వీళ్ళంతా కూడా రాత్రి నుంచి కూడా నాకు పది పదిన్నరకు ఫోన్ చేశాడు లక్ష్మీపతి. ఫోన్ చేసి కొంతమంది కలిసి రావట్లేదు, మేమందరం కూడా బయలుదేరుతున్నాం, ఇప్పటికే పద్దెనిమిది వెహికల్స్ రెడీ అయిపోయాయని చెప్పేసి అన్నాడు. అదేవిధంగా అక్కడ రాజుల నుంచి ఫోన్ చేసి అక్కడ ప్రతినిధులు ఎవరు సహకరించి సహకరించకపోయినా మేమందరం రెడీ అయిపోయి అన్నారు. ముమ్మడివరం నుంచి రెడీ అయిపోయారు, అమలాపురం నుంచి రెడీ అయిపోతున్నారు, అన్ని ప్రాంతాల నుంచి కూడా ఇరవై రెండు మండలాల నుంచి రెడీ అవుతున్నారు. రాజమండ్రి అంతా అర్సన్న మీరు అంతా చూసుకోండి, కాకినాడ వాళ్ళు కూడా చూసుకుంటున్నారు. మా వరకు మేము ఇరవై రెండు మండలం చూస్తున్నాం. ఇది అయిన తర్వాత అసలైనటువంటి కార్యక్రమం పదిహేను తర్వాత ఉద్యమ రూపం రూపుదాల్చుకుంటుంది. దశల వారీ ఉద్యమానికి ఫ్రేమ్ చేస్తాం. దానికి కోనసీమలోనే మేము మీ అందరినీ కలుపుకుని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కలుపుకుని రెండంతల మొన్న జరిగినటువంటి అదేదైతే లాంగ్ మార్చ్ ఉన్నదో ఆ లాంగ్ మార్చ్కి పది రెట్లు లాంగ్ మార్చ్ చేయడానికి కోనసీమలో బ్లూ జెండాలతో రెపరెపలాడించి ఉద్యమాన్ని తీసుకొస్తాం.
ఆత్మీయ
మేము మా కోనసీమలో పుట్టిన ఉద్యమం రాష్ట్రానికి ఆదర్శం చేస్తాం. మాలమంట మాలవాడు ఎవడైనా సరే ఈ కార్యక్రమం చేస్తారు. అంబేద్కర్ రిజర్వేషన్ ఉపయోగించుకునే వచ్చినటువంటి ఉద్యోగులు కానీ, విద్యార్థులు కానీ, మహిళా సంఘాలు కానీ, నాయకులు కానీ ఉద్యమం బాట పట్టబోతే రాబోయే మన పిల్లల యొక్క భవిష్యత్తు చేతులారా మనమే నాశనం చేసిన అవుతాం. మనం పోయినా దబ్బు లేదు, ఈ జీవితం శాశ్వతం కాదు. నా తరతరాలుగా వచ్చేటువంటి మన పిల్లలకి ఒక భవిష్యత్తు ఏర్పాటు చేద్దాం. హర్షణ లాంటి వాడు ఉన్నాడు, అదేవిధంగా దేవిప్రసాద్ లాంటి వాడు ఉన్నారు, ఇంకా పెద్ద పులు అందరూ ఉన్నారు జాతిలో. అందరం కలిసి జాతి సర్వముఖ అభివృద్ధి కోసం ప్రయత్నం చేద్దాం. జై భీమ్,
వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
వర్ధిల్లాలి.